మా తాత వాళ్ళకి ఏడుగురు అన్నతమ్ముళ్ళు. చూడొచ్చు ఇక్కడ మీరు, మా టోటల్ ఫ్యామిలీ ఇది. మేము ఆషాఢంలో కొండపోచమ్మ టెంపుల్కి వెళ్తాము. ఇక్కడ పాయసం చేస్తాము అమ్మవారికి నైవేద్యం పెట్టడానికి. అందరం కలిసిమెలిసి చేస్తాము. అందరూ వచ్చేసి ఫోటోలు దిగాడు. చూడండి చూడండి, మేము ముగ్గురం అన్నతమ్ముళ్ళం. నేను పొలానికి వెళ్ళిన ఫోటో గాయ్స్ ఇది. ఇదైతే మా టోటల్ ఫ్యామిలీ ఫోటో. మీరు ఫస్ట్లో చూడొచ్చు. ఇక్కడ వచ్చేసి మా చిన్న తాత బండి మీద ట్రిప్స్ ఇస్తున్నాడు. మాతోని చాలా ఎంజాయ్ చేస్తాడు. చూడండి, మేము ఇక్కడ తింటున్నాము. పొలాలలో కూర్చొని తింటున్నాము. మా పప్ప తిన్నాడు. నేను ఇంకా మేము అందరం కార్లో కూర్చొని తిన్నాము. చూడండి, నేను ఫోటో ఎలా దిగానో సింహం లెక్క. ఇక్కడ మీరు చూడండి, నేను కూర్చున్నట్టు. చూడండి, మా నందన్న ఉన్న మా చూడండి, డిక్కీలో కూర్చొని తింటున్నాము. ఇలా మేము చాలా ఎంజాయ్ చేసాము.
మురిసాడే మురిసాడే సరదాలో మునిగాడే.
ఇంకా చూడండి, మా తాత వాళ్ళు, మా నాని వాళ్ళు, మా అత్త వాళ్ళు అందరూ వచ్చారు. చూడండి, ఇక్కడ మేమందరం కార్లో కూర్చొని తిన్నాము. అప్పుడేనది అయిపోయింది. నేనైతే ముందుకు సీట్కి వచ్చేసాను. చూడండి, హాయ్ చెప్తున్నాను. మీరు ఇక్కడ చూడొచ్చు, అందరూ తింటున్నారు. అలా మా టోటల్ ఫ్యామిలీ. మా మమ్మీ. జై బోలో భారత్ మాతాకి జై, జై శ్రీరామ్.